అందరికీ నమస్కారం అండి. ఒక చైనా యాత్రికుడిని అయితే మన దేశ భద్రతా దళాలు అరెస్ట్ చేశాయి. అసలు దేశ భద్రతా దళాలు చైనా యాత్రికుడిని ఎందుకు అరెస్ట్ చేశాయి అనే విషయాలు మీకు అర్థం అవ్వకపోవచ్చేమో, కానీ దీని వెనకాల చాలా పెద్ద రహస్యం అయితే ఉంది. అసలు ఈ చైనా యాత్రికుడు మన భారతదేశానికి ముందు ఏ విధంగా వచ్చాడో తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ చైనా యాత్రికుడు చేసిన విషయాలు మీరు వింటే కనుక ఇతను కంపల్సరీగా అరెస్ట్ చేసి కనీసం ఒక యాభై జై యాభై సంవత్సరాలు జైల్లో పెడితే కానీ మన భారతదేశానికి అయితే పుణ్యం రాదు అంటారన్నమాట. ఆ విధంగా అన్నమాట. ఎందుకంటే అటువంటి యథవేషాలు వేసాడు మన భారతదేశానికి వచ్చి. చూసుకుంటే ఇతని పేరు హూంగ్ కాంగ్జేజ్గా అని భద్రతా భద్రతా దళాలు తెలిపారు. అయితే నవంబర్ పంతొమ్మిదిన పర్యాటక వీసాపై ఢిల్లీకి వచ్చిన ఇతడు వారణాసి, సారనాథ్ వారణాసి సారనాథ్, గయా, కుషీనగర్, ఆగ్రా, జైపూర్, ఢిల్లీ బౌద్ధ యాత్రల స్థలాలను సందర్శించడానికి వీసా పొందాడంట ఆయన. అయితే ఈ వీసా నిబంధనలను అతిక్రమించి ఆయన ఎక్కడికి వెళ్ళాడు? కాశ్మీర్కి వెళ్ళాడు. యాక్చువల్లీ ఆయన ఈ దేనికోసం వీసా తీసుకున్నాడు? ఎక్కడైతే బౌద్ధ సంస్థలు అయితే ఉన్నాయో వాటిని మాత్రమే నేను ఈ యాత్రలో చూసి వచ్చేస్తా అని చెప్పేసి వీసా తీసుకున్నాడు ఆయన. తీసుకున్న వ్యక్తి వీసాని అతిక్రమించి ఆ రూల్స్ని ఆ రూల్స్ని అతిక్రమించి ఆయన కాశ్మీర్ వెళ్ళి కాశ్మీర్లో ఎక్కడైతే మా పుల్వామాలోని ఎక్కడైతే అటాక్ జరిగిందో అక్కడ ఏ ఉగ్రవాదులు ఎవరైతే హిందువుల హిందువులు అని చెప్పేసి కాల్చారో ఆ ఏరియా అంతా కూడా ఇతను కెమెరాలో క్యాప్చర్ చేసి యూట్యూబ్లో కూడా సిఆర్పిఎఫ్ యొక్క భద్రతా దళాలు ఏ విధంగా ఉద్యోగాలు చేస్తాయి, ఏ విధంగా డ్యూటీలు చేస్తాయనే విషయాలు కూడా చర్చించినట్టు కూడా తెలిసిందన్నమాట. అంతేకాకుండా ఆ కాశ్మీర్లోని ఎటువంటి రిజిస్టర్డ్ అవనటువంటి ఒక గెస్ట్ హౌస్లో గెస్ట్ హౌస్లోనే ఆయన బస చేశారు. అంతేకాకుండా దేశానికి విరుద్ధమైన రూల్స్ను అతిక్రమించి బహిరంగ ప్రదేశంలోని ఆయన సిమ్ కార్డు తీసుకున్నాడంట. ఒక విదేశీయుడు మన భారతదేశంలో సిమ్ కార్డు ఆ విధంగా తీసుకోకూడదు. ఇది కూడా ఒక పాయింట్గా అయితే భద్రతా దళాలు అన్నీ కూడా ఎంటర్ చేయడం జరిగింది. అయితే ఈయన ఈయన్ని పట్టుకున్న తర్వాత పోలీసులకు అప్పగించడం జరిగింది భద్రతా దళాలు. ఈయన ఎయిమ్ ఏంటి, అసలు ఈయన మళ్ళీ పెద్ద ప్లానింగ్ అయినా క్రియేట్ చేస్తాకి పాకిస్తాన్ వాళ్ళతో చేతులు కలిపి ఏమైనా ప్లానింగ్ చేస్తున్నాడనే కోణాల్లో అయితే పోలీసులు మొత్తం విస్తృతంగా అయితే దర్యాప్తు చేస్తున్నారు, అతన్ని ఎంక్వైరీ చేస్తున్నారు అన్నమాట. మరి రాబోయే రోజుల్లో ఇతని గురించి ఇంకేమేమి సంచలన విషయాలు బయటపడతాయో వేచి చూడాలి. ఎందుకంటే మన భారతదేశంలోని ఈ మధ్యకాలంలోని ఉగ్రదాడులు విపరీతంగా ఎక్కువైపోయాయి. మన భారతదేశంలోని ఉగ్రవాదులు మనలోనే కలిసిపోయి తిరుగుతూ ఉన్నారు, మనకు కూడా తెలియట్లేదు. కానీ భారత ప్రభుత్వం మాత్రం దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఉగ్రవాదులను కూడా పట్టుకుంటుంది. రీసెంట్గా చాలామంది దొరికారు. కానీ ప్రజలు మాత్రం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ ఉంది. ఎందుకంటే బాంబ్ బ్లాస్ట్ ఎక్కడైనా అయితే కనుక ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంటుంది కాబట్టి. చూశారు కదా, ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు కూడా మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.